హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి గోంగూర ఎండు నెత్తళ్ళ కర్రీ అండి. మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా వండుకొని ఈ గోంగూర ఎండు నెత్తళ్ళ కర్రీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలో ఈ గోంగూర ఎండు నెత్తళ్ళు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఎండు నెత్తళ్ళని అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు గోంగూరను కూడా శుభ్రం చేసుకుని ఇలా ఈ విధంగా అయితే పక్కన పెట్టుకున్నానండి. వీటిని పక్కన పెట్టేసుకుని అప్పుడు స్టవ్ మీద అయితే వేడి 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 నీళ్ళని అయితే మరిగిస్తున్నానండి. ఈ వేడి వేడి నీళ్ళల్లో ఈ వెండి నెత్తళ్ళని వేసేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఎండు నెత్తళ్ళకి ఇసుక ఎక్కువగా ఉంటుంది కదండి. ఇలా వేడి నీటిలో వేయడం వల్ల ఈ నెత్తళ్ళకున్న మట్టి అంతా కూడా ఇసుక అంతా కూడా నీళ్ళల్లోకి అయితే వచ్చేస్తుందండి. ఇలా వేడి నీటిలో వేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఆ వాటర్ని అంతా వంచేసుకుని బాగా శుభ్రంగా ఈ ఎండు నెత్తల్ని బాగా క్లీన్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఏడు వాటర్లో వేయడం వల్ల ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వాటర్ పెట్టుకున్నానండి. స్టవ్ మీద వాటర్ పెట్టుకుని ఆ వాటర్ మరిగేటప్పుడు అయితే గోంగూరను కూడా వేసేసుకుని ఉడికించేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా గోంగూరను కూడా ఉడికించేసుకోవాలండి. మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇలా గోంగూరను కూడా మెత్తగా ఉడికించేసుకోవాలండి. వేడి వాటర్లో వేసేసుకుని ఇలా ఉడికించేసుకున్న గోంగూరను అయితే గరిటెతో బాగా మెతిపేసుకోవాలండి. ఒకవేళ గరిటెతో మీకు ఇష్టం లేకపోతే ఒక మిక్సీ జార్ తీసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టించేసుకోవాలండి. నేనైతే గరిటెతోనే మెతిపేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మనం శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళని అయితే ఇందులో వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. నెత్తళ్ళు బాగా గోల్డెన్ కలర్లో బాగా వేగాలండి. ఈ నెత్తళ్ళు వేగటంలోనే మనకి కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుందండి. ఈ విధంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా పచ్చిమిర్చిని వేసేసుకుని ఇందులో చిటికెడు పసుపు, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. ఇలా మొత్తం అంతా కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాగా వేగిన తర్వాత ఒక ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక నేను ఒక 2 టమాటాలను అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి, చిన్న ముక్కల కింద. ఆ ముక్కలను కూడా వేసేసుకుని ఈ టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గేదాకా వేయించేసుకోవాలండి. చూసారు కదండి, మొత్తం అంతా మగ్గిపోయింది. నేనైతే గోంగూరను ఉడికించి పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే గరిటెతో మెదిపేసుకుని ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకున్నాక కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నెత్తళ్ళని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ నెత్తళ్ళని అయితే వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ నెత్తళ్ళని కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా ఈ ఎండు నెత్తళ్ళు గోంగూర బాగా కలిసే విధంగా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకున్నాక ఇందులో అయితే కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ అనేది మనకి ఎక్కువగా పడతండి, ఎందుకంటే గోంగూరను ఉడికించేసుకున్నాము, నెత్తళ్ళని అయితే వేయించేసుకున్నాం కదండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయినవి, అందుకని తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వాటర్ అయితే వేసేసుకుని బాగా కొంచెం దగ్గర పడేదాకా ఇలా ఉడికించేసుకుందామండి. ఇలా చూసారు కదండి, బాగా దగ్గర కంట ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజీలో మనమైతే ఉప్పు గట్ట చూసుకోవాలండి. మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి ఈ కర్రీని అయితేని. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని ఈ ఎండు నెత్తళ్ళు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. ఏడివేడి రైస్లో ఈ కర్రీని కొద్దిగా వేసుకుని తింటూ ఉంటే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎండు చేపల కర్రీయే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాంటిది మనం గోంగూర కూడా కలిపి వండాం కదా, ఇంకా బాగుంటుందండి. మనకి తెలియకుండానే అన్నం ఎక్కువగానే తినేస్తామండి, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితేనే. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లు చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీ అండ్ సింప్లీగా చేసుకుని గోంగూర ఎండునెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.